నమస్తే అండి, ఈరోజు గంగాధర అంగడి వచ్చినాం. ఇక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది మనం ఈ అంగడి అంతా తిరిగి తెలుసుకుందాం. ఇది కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోనే ఉన్నది. ఇది ప్రతి శనివారం జరుగుతుంది. ఈరోజు ఇరవై మూడవ తారీఖు. ఈరోజు మనం అంగడి అంతా తిరిగి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే అన్న, నా పేరు రాజు అన్న,
రాజు. ఏ ఊరు?
నవాపూర్.
ఏం తీసుకొచ్చినావు?
ఇక గొర్రెపోతులు ఒక మూడు గొర్రెపోతులు మూడు గొర్రెలు తీసుకొచ్చిన అన్న.
ఈరోజు మరి తక్కువ తీసుకొచ్చినావు.
ఇక ఇప్పుడు ఇవి లోకల్లో కొన్నా, ఇన్నే కొన్నా.
ఎట్లా నడుస్తుంది బిజినెస్ ఇప్పటి వరకు?
ఇప్పుడు వరకైతే మొన్న మంచిగా నడిచింది, కానీ ఇప్పుడు కొంచెం dull.
కొంచెం డల్ ఉంది. ఒకసారి నీ ఫోన్ నెంబర్ కూడా చెప్పు.
Nine three four seven six five two eight double six. మన దగ్గరికి ఎప్పుడు వచ్చినా కానీ అవైలబుల్గా ఉంటాయి, ఇంటికాడ కూడా రెగ్యులర్ లైవ్ వెయిట్ కూడా జోకిస్తాయి ఇంటికాడ రెగ్యులర్.
ఇంటికాడ కూడా? ఓకే ఓకే.
లేదా అడుగు ఇదా
దానికి ఎట్లా చెప్తున్నావు రేటు దీనికి?
ఇదా అన్న, ఇది పదకొండు చెప్తున్నా,
పదకొండు వేలు చెప్తున్నావా? ఇప్పుడు దీనికి ఎంత చెప్పినావు?
అది ఎనిమిదిన్నర చెప్పిన, ఎనిమిదికి ఇస్తా అంటారు.
ఎనిమిదిన్నర చెప్పినావు. ఎనిమిదికి లాస్ట్కి ఇస్తా అంటున్నావు. పోతే కదా మంచి.
పోతే.
నేను ఏడు వేలున్నర అంటుండు. నమస్తే అండి, ఈరోజు గంగాధర అంగడి వచ్చినాం. ఇక్కడ ప్రతి శనివారం అంగడి అనేది జరుగుతుంది. ఇది కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలంలోని ఉన్నది. ఏ బాబు నమస్తేనే. ఇప్పుడు ఏంటి అన్నట్టు నువ్వు ఏం చెప్తున్నావు?
చేసుకోవాలి గొర్రెలు కానీ మేకలు కానీ.
గొర్రెలు మేకలు అన్ని తీ కొన్నోళ్ళందరూ మోసం లేకుండా చిట్టీలు తీసుకోవాలి అని చెప్తున్నావు. అదే ఒకసారి మళ్ళీ
గొర్రె కానీ మేకలు కానీ సరిగ్గా చిట్టీలు చేసుకోవాలి. చిట్టీలే చేసుకోకపోతే ఐదు వేల జుర్మానా అవుతుంది.
ఈ గంగాధర అంగల్లోని ఎక్కువ శాతం గొర్రెలే కనిపిస్తున్నాయి. ఎట్లా దీనికి రేటు? తొమ్మిదిన్నరనా? పోతే దీనికి తొమ్మిదిన్నరనట పోతు. ఈ పొట్టేలకి ఎంత ఉంటుంది రేటు?
పొటేలకు ముప్పై ఐదు వేలు చెప్తాను
ముప్పై ఇస్తున్నాందేనా?
ఇస్తున్నాను ముప్పై ఐదు చెప్తాను. సూపర్ పొడేలు,
ఆ పొట్టేలు చూడటానికి మంచిగా ఉంది. ఇది ముప్పై ఐదు వేలు చెప్తుండు. పొట్టేలు మంచిగా కొమ్ములు రొమ్ములు ఇట్టుకొని ఉన్నది, రింగులు ఇట్టుకొని.
సూపర్ ఉంది. గొర్రె సరిగా కడుతుంది
ఏ ఊరు అన్న మనది?
ఇక్కడ చెర్లపల్లి.
చెర్లపల్లినా?
చెర్లపల్లి
ఇక్కడ కూడా చెర్లపల్లి ఉందా? ఇక్కడ కూడా ఉందా?
ఇక ఫస్ట్ కాకా.
లోకల్ మాకెలా మీయేనా ఇవి? ఎవరు ఎట్లా చెప్తున్నా మరి రేటు దీనికి? ఈ మాకేకు పదమూడు వేలు పన్నెండు వేలు చెప్తాడు లోకల్ మేకలు. రెండు ఈనిందా సూడియా? ఎట్లా ఈనిందా? ఈ వరకు సూడి లేవా? ఏది సూడిది? ఇందులో సూడి మేకలు ఉన్నాయట. లోకల్ మేకలు మంచిగా ఉన్నాయి. ఇంకా ఇది సూడి మేకే. దీనికి ఎట్లా చెప్తావు సూడి మేకకు? పన్నెండు వేలా? పన్నెండు వేలు అట దీనికి సూడి మేకే. ఈ రెండు పిల్లలు పెడుతుంది అస్కా? ఈ రెండు పెడుతుందా పిల్లలు? పట్టుకున్న మాకే రెండు పిల్లలు పెడుతుంది. దానికి దానికి ఎట్లా రేటు? పదిహేను వేలా? పదిహేను వేలు. అమ్మేదేనా నాది?
మీరే.
ఎట్లా దానికి రేటు?
పదిహేడు
పదిహేడు వేలు. సూడిదేనా? రెండు పిల్లలు పెడుతుంది కాస్కా?
మూడు.
మూడు పెడుతుందా? మంచిగా. ఏ ఊరు మనది?
దేశరాజపల్లె. దేశరాజపల్లె.
రేసురాజుపల్లె. ఇటువంటి మేకలు కొండా అని బాగా అడుగుతుర్రు. రేసురాజుపల్లె నాట. ఏం పేరు నీ పేరు?
బీరే బీరే.
బీరయ్య. ఇంటికి అమ్ముతావుగా ఇంటికి వస్తే. ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది వస్తారు ఇంటికి. ఈ రేపటి వరకు అమ్ముడు పోతుంది. మూడు పిల్లలు పెడుతుందట ఇది. పదిహేడు వేలు చెప్తుండు. లాస్ట్ ఇచ్చే రేట్ ఎంత?
ఇవాళ కొన్ని రోజులు అయితే చెప్తా, ఇక అంత ఏదో ఇంత డిస్కౌంట్ ఉంటుంది.
వాళ్ళతో మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో పోతుంది. రేపటి వరకు వస్తారు, ఫోన్ చేస్తుర్రు నాకు కూడా వీడియో చూసి. ఇవన్నీ మేకలే ఈ జత. అన్నీ లోకల్ మేకలేనా? ఇక్కడ అంగట్లో ఎక్కువ శాతం మేకలు గొర్రెలే ఉన్నాయి. బర్రెలు అటు సైడ్ ఉన్నాయా? ఎన్ని ఇవన్నీ ఎన్ని తీసుకొచ్చిర్రు? డెబ్బై తీసుకొచ్చిర్రా? అన్నీ లోకల్ మేకలే. కానీ అమ్ముడు వేనాయా? ఇరవై వేనాయా? ఇదే అంగడి పోతారా ఇంకేమన్నా తిరుగుతారా వేరే అంగడి? అన్ని పోతారా? రాయరంపల్లి వస్తారా? రాయరంపల్లి కూడా. ఎట్లా ఇప్పుడు రేట్ ఎట్లా చెప్తారు దీనికి? ఇప్పుడు మాకేకు దీనికి ఒక్కదానికి ఎట్లా? తొమ్మిది వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఈ రకంగా ఉన్నాయి అట్లా రేట్లు ఇక్కడ. ఏ ఊరు అన్నం అనేది? జమ్మికుంటనా? నమ్లికు నమ్లికుంట. ఇంటికి వస్తే అక్కడ కూడా ఇస్తారా? ఒకసారి నీ ఫోన్ నెంబర్ కూడా చెప్పు.
నా phone number eight nine eight five four seven three zero five four.
Five four seven. ఏం పేరు?
Mahesh.
Mahesh ఆట. ఇంటికి వెళ్ళినా కానీ ఇస్తారట. లోకల్ మేకలు ఉన్నాయి ఇక్కడ. ఒక డెబ్బై ఎనభై మేకలు తీసుకొచ్చింది లోకల్. ఒక్కొక్క దానికి ఏడు వేల నుంచి వెళ్ళి పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు దాకా ఉన్నది. ఓకే అన్న.
ఈ అంగట్లో నాకు తెలిసేదే గొర్రెలు కూడా చాలా బాగున్నాయి. గొర్రెలు కానీ మేకలు కానీ లోకల్ అన్నీ ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి వెళ్ళి చాలామంది ప్రతి శనివారం ఇక్కడికి అంగడికి తీసుకొస్తుంటారు గొర్రెలను. అన్ని లోకల్ గొర్రెలు, తెల్ల గొర్రెలు. ఇది గంగాధర అంగడి, ప్రతి శనివారం ఇక్కడ జరుగుతుంది. మీయేనా ఇవి? ఈ పోతు ఎట్లుంటుంది రేటు? పోతుకు ఇరవై ఐదు వేలు ఈ పోతు. అన్నీ లోకల్ మేకలు మంచిగా ఉన్నాయి. ఏ ఊరన్నా మనది? సాత్రాజపల్లినా? ఎన్ని తీసుకొచ్చినా అన్న? ఇరవై మేకలు తీసుకు ఏమైనా అమ్ముడు పోయినాయా? ప్రతి శనివారం తీసుకొస్తారు, ప్రతి శనివారం వస్తారు కదా ఇక్కడికి. ఇంకా ఇదే అంగడి, ఇంకా వేరే అంగడికి ఇట్లా పోతారా? ఎట్లా ఇప్పుడు రేట్ ఎట్లా చెప్తారు అన్నట్టు ఒక మేకకు? ఇప్పుడు ఈ మేక ఉంది, ఈ మేకకు ఎట్లుంటుంది రేటు? ఒక మేకకు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు ఉన్నది అది. ఇంటికాడ మేపుతారా లేకపోతే మారుబేరం ఇట్లా చేస్తారా? మారుబేరమేనా? ఓకే. నమస్తే అన్న, మీది రాయరంపల్లి అనుకుంటాను నేనైతే.
ఆ పొడేలు చూసుకో టాటా అచ్చం.
అచ్చావా? పొట్టేలు అయితే రాయరంపల్లి లెక్క కనబడ్డది, అక్కడ చూసినట్టే కనబడ్డది, అందుకే అంటానా. ఎంత చెప్తారు ఈ పొట్టేలకు?
పొడేలు ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలా? అటు పొట్టేలు ఒకసారి ఫోటో తీద్దాం.
ఇగో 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 ఇగో
ఏయ్,
ఎంత నాట?
ఇప్పుడు ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరా మా చేర Chandra Yadav.
Macherla Chandraiah Yadav.
Yadav
Phone number ఉంటే చెప్పు ఒకసారి నీది.
Double eight nine seven double eight nine seven nine two zero three one three
Rajarampalle, Rajarampalle కాడ ఎనీ టైం ఎప్పుడు వచ్చినా వాళ్ళకి షెడ్ ఉంది రోడ్డు పక్కనే.
మనదే.
ధర్మారం నుంచి రాజరాంపల్లె పోయే పెట్రోల్ బంకు దగ్గర ఉంటుంది. ప్రతి అంగడి పోతాడు.
ఓ పిల్ల కొంచెం సాయం చేయలేవా?
ఎన్ని మొత్తం ఇవి ఎన్ని అవుతాయి?
ఇరవై ఒకటి ఎక్కిస్ ఎక్కిస్
ఇరవై ఒకటి తీసుకొచ్చిండు. ఏమన్నా అమ్ముడు పోయినాయా?
ఇప్పుడే ఇప్పుడే బోడే కాబా.
ఇప్పుడే అది ఇయ్యనరా? ఓకే అమ్మూరి పొటేలు అయితే మంచిగా ఉంది. ఒకసారి ఒక్క ఒకసారి నేనైతే పోటీలతో ఒక ఫోటో తీయను.
ఇక కొంత నువ్వే ముప్పై ఐదు. అదే
నమస్తే అండి, మన బాబు రాజరాంపల్లి ఈ పొటేలు తీసుకొచ్చిండు చంద్రయ్య యాదవ్.
చంద్రయ్య యాదవ్
ఈ పొటేలుకు ముప్పై ఐదు వేలు చెప్తాండు. రాజరాంపల్లెకే, రాజరాంపల్లి అంగడికే డాన్ టైగర్.
టైగర్.
ఆ రాజరాంపల్లి అంగడి ఇల్లదే, ఇల్లే పట్టిరు దాన్ని వేలంలా, అంతేనా? ఓకే, పొటేలు మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
ఇరవై అడుగుతారు మీ ఇద్దరం.
ఇరవై ఎనిమిదికి అడుగుతారు కానీ ఇత్తలేరు.
ఇది కాపురం చేసేది సారు, కాపురం
ఏ దాన్ని మంద మీద ఉంచుకుంటే చాలు, అందం ఒక మందకే.
ఐదు.
వేలు ఒక సిరంజికి,
ఒక్క సిరంజికి.
కారణం చేసేది పొడేలు కోసడానికి కాదట.
మరి ఇక దీన్ని మంద విని ఉంటే మందకే ఒక అట్రాక్షన్ కనబడుతుంది, కళ ఉన్నది, మంచి మంచి గంగేతు లెక్క ఉన్నది.
ఒక్క సిరంజికి ఐదు వేల రూపాయలు ఛార్జింగ్.
ఓకే, ఇది ఉంచుకోవాలి, ఇది ఎంబడి ఉంచుకోవాలి, దీన్ని అమ్మద్దు మీరు. ఎంత చెప్తున్నా దాని రేటు? ఇరవై ఒకటా? ఎంత అడుగుతారు వాళ్ళు? పదహారు వేలకు అడుగుతారు. ఎంత అవుతావు లాస్ట్ ఫైనల్గా? ఒకటే తీసుకొచ్చినా ఇంకేమైనా తీసుకొచ్చినావా? ఉన్నాయా? ఈ మందంతా మనదేనా? ఏ ఊరు అన్న మనది? ధర్మ రాజరంపల్లినా? భలే నీ ఎత్తులు ఎత్తుంది నాకే మాత్రం బాగా గట్టిగా ఉంది. మరి దీనికి రేట్ ఎట్లా చెప్తానే?
పద్దెనిమిది వేలు చెప్పింది.
పద్దెనిమిది వేలా? ఇంకా పాలు చెక్కుతుంది కదా, చిన్నదేనా? ఇప్పుడు పాలు చెక్కుడేంది? గొడ్డు మాగేనా? ఇంత లేదా? చూస్తే మాత్రం గట్టిగా ఉన్నది, బలంగా ఉన్నది, కానీ ఇంకా పాలు చెక్కుతుంది.
పోతా ఇరవై వేల పోతా.
పోతాయితే ఇరవై వేలు పోతాయి. ఎన్ని ఎన్ని నెలది ఇది? ఎన్ని నెలది? సంవత్సరంన్నరదా? అడుగు, కో కోసుకోవడానికే పని చేస్తుంది, మంచిగా గట్టిగా ఉంది. అడుగు అడుగు, కొనాలి, చూడాలి, పట్టుకుని పోవాలి పటపట. మీరు ఎంత చెప్తారు దానికి? పదహారు చెప్తారు, పదహారున్నర చెప్తారు. పోతుకు ఎంత చెప్తానే? దీనికి ఎంత రేటు?
నా దగ్గర కోసుకుంటావు నువ్వు బేరం.
ఇరవై ఆరు వేలా? ఈ పోతుకు ఇరవై ఆరు వేలట గంగాధర అంగడి. దానికి ఎంత? దీనికి ఎంత రేటు? పద్దెనిమిదిన్నర. ఎన్ని కిలోలు వెళ్తుంది అందాదా? ఇరవై ఐదు కిలోలు వెళ్తుంది. ఓకే, పద్దెనిమిది వేలు, ఇరవై ఐదు కిలోల కూర వెళ్తుంది. ఎంత చెప్తుంది రేటు?
రేటు ఏడు వేలు. ఏడు వేలు.
ఏడు వేలా? అది పోతా? దానికి ఎట్లా రేటు? తొమ్మిది వేలా?
ఇవన్నీ పిల్లలేగా, అన్నీ చిన్న చిన్న పిల్లలు. నెల రెండు నెలలు ఉందా ఏమన్నా? అంతా నెల లోపే కావచ్చు. ఎట్లా చెప్తావు దీనికి రేటు? రేటు ఎట్లా దానికి పిల్లకు?
రేటా మూడు వేల ఐదు వందలు.
ఒక్కొక్క పిల్లకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఉన్నాయి చిన్న పిల్లలు. ఇది దీనికి నాలుగు వేలు. ఈ ఈ గొర్రె పిల్లకు నాలుగు వేలు నెల రోజులది. ఈ పిల్ల ఇరవై ఐదు వందలు. ఇది ఎన్ని నెలది? నెల రోజు. అంత నెల లోపల ఉన్న పిల్లలు అన్నీ. ఎంత చెప్తున్నావు రేట్ అన్న? పదకొండు వేలు చెప్తున్నావా? పదకొండు వేలు అట పోతుకు. మరి లాస్ట్కి ఎంతకి ఇస్తావు? ఎంతకి ఇస్తావు? పదిన్నరకి ఇస్తావా? ఎన్ని నెలలది ఇది? సంవత్సరందా? సంవత్సరం పోతాట పదకొండు వేలకి ఇస్తాడట. ఎన్ని కిలోలు వెళ్తుంది? ఎన్ని కిలో కిలోలు? పది కిలోల మీదే వెళ్తుంది. పది పన్నెండు వెళ్తుంది. పన్నెండు రాకి వెళ్తుంది అది. ఇది కొన్నావా అన్న? కొన్నావా అది? ఎట్లా దాని రేటు? ఎట్లా రేటు?
రెండు వేల
రెండు వేలన్నర. నాటిదమ్మ కదా కదా రెండు వేలన్నర తక్కువకి వచ్చింది మంచిగా.
మొగలు.
బాబు ఇది ఇది తెచ్చినావా? ఆడిదమ్మ కదా, ఆడిదేనా? ఎట్లా రేటు? రేటు లేపుతాను. ఏడు వేలు. ఏడు వేలా? ఏడు వేలు. ఎన్ని నెలల పిల్ల ఇది? ఆరు నెలదా? అచ్చా. తల్లులు లేవా ఇడికి పిల్లలకు? అమ్మా అవునాల పిల్లలా? ఇలా పిల్లలు ఆడి ఉన్నాయి, మగ ఉన్నాయి. మగ పిల్లకు రెండు వేల ఐదు వందలు, ఆడి పిల్లకు రెండు వేలు అట. ఇవన్నీ అవునాలే కాబట్టి తీసుకొచ్చిండు. ఒక్కొక్కటి పాలు పెడతాండు బాబు. ఇదంతా మనదేనా కట్ట? ఎన్ని మొత్తం ఈ కట్ట? మొత్తం డెబ్బై ఐదు ఉన్నాయా? అమ్ముడు వేనా ఏమన్నా? అన్నీ పోతులేనా? మరి రేట్లు తెలుసా నీకు? రేట్లు తెలియదా? ఎవలే మరి ఇవి? మీ తాతయ్య? తాతయ్యనా? అన్ని మగ తాత. అమ్ముడు ఏందా? ఎంతకైంది అది?
ఆయన రేటు
డెబ్బై ఐదు వందలకు పోతేనా? చలో.
ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వచ్చినామంటే ఆ బాబు ఇక్కడ పోతులు పెట్టుకుని ఉంటాడు. మొత్తం ఆరు నెలల పోతులు ఇవన్నీ. ఐదు కావాలనా? ఓకే బాబు, వీళ్ళకి ఐదు కావాలన్నాడు, చూపెట్టు మంచి మంచి. ఒకటి ఎనిమిది వేలకు చెప్తాడు, లాస్ట్కు ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలకు ఇస్తాడు. డెబ్బై ఐదు ఆట, డెబ్బై ఐదు ఒక్కటి డెబ్బై ఐదు ఆట. అన్ని పోతులేనా? అన్ని పోతులే, బూరు పోతులు.
అవి లోకల్ హైబ్రిడ్.
అవి హైబ్రిడ్ అవి లోకల్ అన్నట్టు. ఏం పేరు బాబు నీ పేరు?
దమ్మయ్య, ఉడత దమ్మయ్య, అమలాపురం.
ఏ ఊరు? కమలాపురం. ప్రతి శనివారం అంగడికి తీసుకొస్తావు అంటే వచ్చినప్పుడల్లా ఎన్ని తీసుకొస్తావు?
అత్తం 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 యాభై ఇరవై ముప్పై
ఇరవై ముప్పై తీసుకొస్తాయి. అమ్ముడు పోతాయి అన్నీ?
పోయే కాడికి పోతాయి, మళ్ళీ పట్టుకపోతాం అనుకుంటాం.
పై మా ఇంటికాడ మేపుకుంటారు మళ్ళా.
పిరం బాగా అయిపోయినాయి సనుగులు, పిరం బాగా అయినాయి, రేట్లు బాగున్నాయి.
పిరం బాగా అయినాయి రేట్లు. ఈ బాపు ఎప్పుడు వచ్చినా ఎవరైనా రావచ్చు. ఇక్కడనే స్టార్టింగ్ అచ్చుడితోటే ఇక్కడ ఉంటది. అన్ని పోతులు తీసుకొస్తాడు. మంచి ఏడు నెలల పోతులు, ఏడు వేల రూపాయలు అంతేనా? ఎవరు వచ్చినా ఇక్కడికి రావచ్చు. తెచ్చినప్పుడల్లా యాభై అరవై పోతులను పట్టుకొని వస్తాడు. కమలపురం ఆట బాపుది. ఫోన్ నెంబర్ లేదు, తెలియదు కావచ్చు. పనులు ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకుంటాడు. ఆ రోజు వచ్చినప్పుడు కూడా ఇక్కడ మంద మంచిగా ఉండే నీట్గా, ఇప్పుడు కూడా నీట్గా ఉన్నాయి మంద. చూడడానికి గొర్రెలు కూడా బాగున్నాయి ఇక్కడ. బాబు ఏ ఊరు అన్న?
నమస్తే నమస్తే. మరి కోనాపూర్ కొడిమ్యాల మండలం, పర్వతాల మల్లయ్య.
ఏం పేరు? పర్వతాల మల్లయ్య. ఇవన్నీ మంద మనదేనా ఇదంతా?
మననే ఈ ఎనభై ఐదు తీసుకొచ్చింది, ఎనభై ఐదు తీసుకొచ్చి
ఎన్ని తీసుకొచ్చినావు అన్న? ఎనభై ఐదు తీసుకొచ్చినావు. ఎనభై ఐదులు ఏమన్నా అమ్ముడు పోయినాయా?
పోయినాయి ఇరవై వేనాయి.
పోయినాయా? ఎన్ని పోయినాయి? ఒక్కొక్కటి ఎట్లా రేటు?
ఒక్కొక్కటి పదమూడు వేల ఐదు వందలు ఒకటి వేనాయి.
ఇప్పుడు నీ చేతిలో ఉన్నది పిల్లనే కదా, ఫ్రీ అయినా ఎంబడి ముద్దనే ఇచ్చిరా?
పిల్లలు ఫ్రీయే, ఇంకేనా ఇచ్చినాం.
అంటే కామన్గా బయట అమ్మితే ఎంత ఉంటుంది ఒక పిల్లకు? ఇది
ఏ కామన్ పదిహేను వందలు వెయ్యి ఉంటాయి.
వెయ్యి ఇట్లా ఉంటుంది అన్నట్టు ఆ రేట్లు. నీ ఫోన్ నెంబర్ ఉంటే చెప్పు.
Seven double six one eight three four zero double six.
Seven double six one eight three four zero double six.
నా నెంబర్ చెప్పు,
Konapuram Parvathalu.
Konapuram పర్వతాలు.
నా నెంబర్ చెప్తా.
ఎవరికైనా అవసరం ఉంటే మా యూట్యూబ్ ద్వారా మీ ఇంటికి కూడా వచ్చి తీసుకుంటారు. అమ్ కొంటా అంటే నాకు కామెంట్ పెడతా ఉంటారు.
ఇప్పుడు ఉంటాయి గొర్రె
ఎనీ ఇంటికి వెళ్తే ఎనీ టైం ఉంటాయట. కానీ చూడటానికి బాగున్నాయి. ఆ రోజు వచ్చినా చూసిన ఇక్కడనే మందు ఉండే, అప్పుడు కూడా మంచిగా ఉన్నాయి.
Double nine
అందరు double nine five nine eight six eight two zero five Parvathalu.
double nine five nine eight six eight two zero five. Parvathalu.
మరి గొర్రె.
పిల్లలు. నమస్తే, నా యూట్యూబర్ అట సబ్స్క్రైబర్ వచ్చిండు ఒక వ్యూవర్స్. అంత మంచిదేనా? ఏం పేరు? వెంకటేశు. ఏ ఊరు? మాన్వాడ. ఎక్కడ అది మాన్వాడ? ఇప్పుడు ఏం తీసుకొచ్చినావు? ఏమన్నా తీసుకొచ్చినావా? ఒక్కడు నువ్వే కొనుక్కున్నావా? ఎంత దీనికి రేటు? ఎంత పెట్టుకున్నావు? నాలుగు వేలు. ఇది నాలుగు వేలు పెడతారా? ఏం లేదు, అంత ఉండదు. ఓ మూడు వేలు రెండు వేలు ఉండవచ్చు. మరి పర్లేదు. మీయేనా? అన్ని లోకల్ మేకలు మంచిగా ఉన్నాయి. దీనికి మంచిగా గుర్తుగా కట్టిరా ఇవి?
అది మనది కాదు.
మీది కాదా ఇది? ఇవి మీ మీ ఇవన్నీ మీయేనా? పదా మొత్తం. ఏ ఊరు మనది?
తాండ్యాల్
నానియాల. ఏం పేరు?
డబీల్ నచ్చ
పది తీసుకొచ్చినావా? ప్రతి శనివారం వస్తావా ఇక్కడికి? ఇప్పుడు ఈ మేకేముంది చూడు, ఈ సూడిదా? సూడేనా బరోబరి? ఎట్లా చెప్తావు దీని రేటు?
పదహారు దాకా ఉంటుంది.
పదహారు వేలు రాకుంటుంది. సూడి మేకనాట పదహారు వేలు చెప్తుండు. పది మేకలు తీసుకొచ్చిండు, మొత్తం లోకల్ మేకలే. పిల్లలు ఒకటే పెడతాయా రెండు పెడతాయా? రెండు రెండు పిల్లలు పెడుతుందట. ఫోన్ నెంబర్ ఉంటే చెప్పు ఒకసారి. ఫోన్ నెంబర్ తెలియదా? Okay okay. ఊరు ఊరే ఊరే ఊరే
తాండ్యాల్ తాండ్యాల్ గమ్లీపూర్ దగ్గర.
అన్నీ మీయేనా ఇవి?
మేకలు ఉన్నాయి తీసుకో.
ఇవి గొర్రెలు వేనాయా?
పోయినాయి
ఇవన్నీ వేనాయా? ఎన్ని మొత్తం ఇవి?
ఇవేమో గివే
ఇవి ఎన్ని మొత్తం?
అదే పదకొండు
పదకొండు సనుగులకు పదకొండు సనుగులు అమ్ముడు పోయినాయి. ఎంతకైనాయి పదకొండింటికి?
పదకొండు వేల రెండు వందల యాభై
పదకొండు వేల రెండు వందల యాభై కాట. ఇవి ఉన్న సనుగులు ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు గొర్రెలు. ఒక పొటేలు కూడానా? ఒక పొటేలు. ఇంకా మేకలు ఉన్నాయట. నీ ఏం పేరు అన్న నీ పేరు?
అనిలు
అనిలు. ఏ ఊరు?
చెర్లపల్లె
చెర్లపల్లె. మండలం ఇక్కడనే కదా, గంగాధర మండలము.
గంగాధర.
మొత్తం ఎన్ని తీసుకొచ్చినావు ఇలా?
యాభై తెచ్చినా కొన్ని అమ్మినా మళ్ళీ ఇవి అమ్మినా.
యాభై తీసుకొచ్చిండట. అప్పుడు కొన్ని వేనాయట, మళ్ళీ ఇప్పుడు కూడా వేనాయి గొర్రెలన్నీ. ఇప్పుడు మేకలు ఉన్నాయట. మేకలు ఎన్ని ఉన్నాయి?
ఆరు మేకలు నాలుగు మూడు విలువలు
మూడు విల్లలు ఆరు మేకలు ఉన్నాయి. మేకలు కూడా మంచిగానే ఉన్నాయి, మంచి బలంగా ఉన్నాయి. లోకల్ మేకలు మంచిగా ఒంటి చేత మేపిండు. ఈ పిల్లలు ఎన్ని నెలల పిల్లలు ఇవి?
రెండు నెలలు రెండు నెలలు అయితే మూడు నెలలు కాదు
రె రెండు నెలలు మూడు నెలల పిల్లలు. మరి రేట్ ఎంత చెప్తానా వీటికి?
ఐదు వేలు ఒకటి
ఐదు వేలకు ఒకటి. మొగదా ఆడిదా?
ఆరు వేలు
ఆడి పిల్లలు ఐదు వేలు చెప్తాండు. ఒక్కొక్క గొర్రెకు పదకొండు వేల రెండు వందల యాభైకి అయింది. ఇప్పుడు మరి మేకకి ఎట్లా చెప్తావు రేటు?
పన్నెండున్నర
పన్నెండున్నర. ఒక్క మేకకు పన్నెండున్నర. ఇది సూడిదేనా అన్న? సూడి మేకలు ఐదు ఉన్నాయి. ఇంకా ఇవేనా లేకపోతే ఇంటికాడ కూడా ఉన్నాయా ఇంకా?
లేవు గివే
ఇవేనా? ఓకే.
ఇదానమ్మా.
పిల్లలు అన్నీ అమ్ముడు పోయినాయా, కొన్నారా? కొన్న అమ్మేటియేనా? ఎట్లా చెప్తారు రేటు? ఒకటి ఎన్ని మొత్తం? ఆరా? ఆరు పిల్లలకు పదిహేను వేలట. మీయే నాన్న ఇవి? మనయేనా మందా? వేరే అమ్ముడు పోయినాయా? ఎన్ని మొత్తం ఇవి? ఇరవై గొర్రెలు అమ్ముడు పోయినాయి. ఏ బాబు అమ్ముడు పోయినాయా ఇవి? కొన్నా అమ్మినవా? అమ్మేటేనా? ఎట్లా చెప్తున్నావు రేటు? ఒక్కదానికి ఎట్లా చెప్తున్నావు? నాకు ఒకటి కావాలి. ఇక గిది పదకొండు వేలు, అది దానికి తొమ్మిది వేలు. మేపుతలేవా అనే వీటిలేను బక్కగా పడ్డాయి. కొద్దిగా మేపు గట్టిగా అయినా అనుకో మంచిగా రేట్ వస్తుంది. బక్కగా ఉండే అనుకో రేటు పెట్టరు. ఇవి అమ్మేదా కొనేదా? అమ్మేదేనా? ఎంత చెప్తున్నావు?
ఏడు వేలు.
ఏడు వేలా? ఏడు వేలు సూడిది ఏడు వేలు.
కోడి గొర్రె.
మరి తక్కువనే చెప్తాను ఏడు వేలు అంటే. ముసళ్ళయిందా
ఇక రెండు మూడు వేలు ఎనిమిది కొద్దిగా ముసలి నాలుగు వేలు ఎనిమిది
మరి? ఎవరు చొప్పుదాని నుంచి పట్టుకొచ్చినావు ఈ ఒక్కదాన్ని?
చెప్పండి.
ఏడు వేలు అంటే కొద్దిగా అనుకుతుంది, ఏమన్నా అయిందా?
కొద్దిగా అయింది, చలి పెడతాను.
చలి పెడుతుందా? అచ్చా, సూడిదే కదా. ఓకే, కొంటారా? తీసుకుంటారా? మొత్తం పది ఉన్నాయట పోతులు, సంవత్సరం పోతులు ఇవన్నీ. ఎట్లా రేట్ ఎట్లా చెప్తానే బాబు? ఒక్కొక్కటి పదమూడు వేలకు చెప్తాడు, పదమూడు వేలట పది పోతులు. ఏ ఊరు తాత మనది?
మలయాళం
మల్యాల. మీ కొడుకా? ఓకే ఓకే. ఏం పేరు? పేరు అగో ఎట్లా ఊతావు? ఇవన్నీ మనదేనా మందా?
అన్నాడు.
వినపడతలేదా? అయ్యో, ఏం పేరు?
రాంపల్లి,
నాంపల్లి. ఏ ఊరు?
లింగంపల్లి.
లింగంపల్లి. ఇవన్నీ ఏం తీసుకొచ్చినావు మేకలన్నీ? నీయేనా?
హాయ్.
నీయేనా? నీకేం కానే ఇవ ఎన్ని తీసుకొచ్చినాయి? ఇవన్నీ మనయేనా? మందా?
మనీ మనీ
అమ్మేటి ఇవన్నీ?
అమ్మేటి.
ఎట్లా చెప్తాను రేటు ఇప్పుడు ఈ మేకకి ఎట్లా చెప్తావు రేటు?
మా తిరుగుతారు చిన్నగా పెద్దగా.
చిన్నగా పెద్దగా.
దేని ధర దానికి.
దీని ధర ఎంత అందాజ చెప్పలేవు ఒకసారి మాట.
దీనికి పద్నాలుగు.
పద్నాలుగు వేలు దీనికి.
ఒక చూడితే చూడితే
సూడిదా? సూడిదేనా? సూడిదాట పద్నాలుగు వేలు అట. ఇప్పుడు నువ్వు చిన్నప్పటి నుంచి వెళ్ళి గొర్రెలు కాస్తున్నావు.
అట్లా కొనుగోలు.
కురుమల్లా గొల్లల్లా? కురుమల్లాట. ఎట్లా చెప్తాను అన్న దీనికి పొడేలకు రేటు? ఇరవై వేలా? ఏ ఏ ఊరు? సుద్దపల్లి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా గంగాధర అంగడి ప్రతి శనివారం ఇక్కడ జరుగుతుంది. రేట్ ఎట్లా ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.